వాళ్ళని తిరిగి కొట్టమని నేను చెప్పడం లేదు, అటువంటి ప్రోత్సాహం నేను ఇవ్వడం లేదు. క్రీస్తు అటువంటి ప్రేమ చూపించలేదు. చెప్పవలసిన అవసరం ఏమీ లేదు, ఆల్రెడీ సోదరులు చెప్పారు. నా పేరు bharatprakshal, నేను ffci ఆర్గనైజేషన్ తరపు నుంచి వచ్చాను, విజయవాడ. సలహాలు అనుకుంటారో సూచనలు అనుకుంటారో ఏమనుకుంటారో తెలియదు, కానీ చెప్పవలసిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాను. చాలామంది ఇక్కడ అందరికీ కూడా ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా పాస్టర్స్ ఫెలోషిప్స్ ఉంటాయి. అయితే ఈ యొక్క పాస్టర్ ఫెలోషిప్లో ఉన్న గ్రూప్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళ వాళ్ళ చర్చికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా వాక్యాలు పంపిస్తూనే ఉంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఉన్నది అందరూ పాస్టర్లే, కానీ ప్రతిరోజు పెడుతూ ఉంటారు. ఎక్కడో ఉన్న విజయవాడలో ఉన్న మాకు రెండు మూడు రోజుల తర్వాత ఈ విషయం తెలిసింది. చాలామంది సహోదరులు కూడా చెప్పారు మాకు వెంటనే తెలియలేదు అని. అంటే ఇక్కడ జరుగుతున్న విషయాలు లోకల్లో ఉన్న మీకే తెలియట్లేదు అంటే ఇంకా ప్రపంచానికి ఏం తెలుస్తాయి ఇటువంటి పరిస్థితులు? ఈలోకి అందరికీ తెలిసేలోకి ఇది చల్లారిపోద్ది. ఇక్కడ చేసేది ఏమీ లేదు. ఈ నిరసన ర్యాలీలు మాత్రమే కాకుండా ఆ ప్రాంతంలో ఎక్కడైతే సువార్త ప్రకటించడం వల్ల వాళ్ళు అడ్డుపడి ఏదైతే దేవుని వాక్యాన్ని కాల్చివేశారో అదే ప్రాంతంలో పర్మిషన్ లేకుండానే సువార్త ప్రకటన చేయాలి. ఇది మాత్రం ఖచ్చితమైన విషయం. ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో దీనికి పదింతలు రావాలి, అప్పుడే మనం నిజంగా సక్సెస్ అయినట్టు. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో కూడా సగం మంది కూడా రాలేదంటే ఈ యొక్క మీటింగ్ ఫెయిల్ అనే అర్థం. కాబట్టి రోషము కలిగి జీవము కలిగిన దేవుని ఆరాధిస్తున్నాం అని చెప్పుకోవడం కాదు, కానీ అది క్రియల రూపంలో మనం చూపించి తీరాలి, నెంబర్ వన్. కాబట్టి అది ఖచ్చితంగా మనం ఇక్కడ సువార్త ర్యాలీ అనేది చేసి తీరాల్సిందే. యవనస్తులు అనే వాళ్ళు కంట్రోల్లో ఉండాలి. రోషం కలిగి ఉండడం అంటే ఒకరినొకటి తోసుకొని ముందుకెళ్ళిపోయి ఎవడొస్తాడు ఇప్పుడు రండి అంటాం కాదు. అక్కడ రోషము కలిగి సువార్త పరిచర్య చేయాలి క్రమమైన పద్ధతిలో.
కొట్టడం కొట్టడం కాదు.
ఒక పద్ధతి కలిగిన వాడే క్రైస్తవుడు. ఆ పద్ధతి లేని వాళ్ళకి మనం పద్ధతి నేర్పించి తీరాలి. కాబట్టి అది నెంబర్ వన్ విషయము. సోషల్ మీడియాకి సంబంధించిన వాళ్ళు మీ అందరూ వాట్సాప్ వాడేవాళ్లే. కాబట్టి చర్చ్ మెంబర్స్, పాస్టర్స్ అందరూ కలిపి ఒక గ్రూప్లో వాళ్ళందరూ కూడా సంఘాన్ని మెయింటెనెన్స్ చేసే గ్రూపులో పొద్దున్నే గుడ్ మార్నింగ్, తర్వాత గుడ్ నైట్, మధ్యాహ్నం తిన్నావా లేచావా అని ఇలాంటివి కాకుండా మీ ప్రాంతంలో జరుగుతున్న ఈ యొక్క christianity విషయంలో ఎక్కడైతే దాడులు జరుగుతాయో లేదంటే ఎక్కడైనా మీటింగులు జరుగుతాయో అక్కడ మనం ప్రొటెక్షన్ ఇవ్వాలి, మనం కూడా వెళ్ళాలి, ఖచ్చితంగా మనం పక్క నిలబడాలి అన్న ఆలోచనతో పంచుకోండి. మీ ప్రాంతంలో మీలో ఐక్యత రావాలంటే ఈ యొక్క ఖచ్చితంగా వాట్సాప్ని యూజ్ చేసుకోండి యూజ్ చేసుకోండి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు దాన్ని ఎంత భయంకరంగా మిస్యూజ్ చేస్తున్నారో. పనికొచ్చే విధంగా వాడుకోండి. సేవకులు ఖచ్చితంగా ప్రోత్సహించండి. ఖచ్చితంగా సేవకులుగా ఇంపార్టెంట్, ఎందుకంటే ముందు ఆయనే పెడతాడు అనమాట. ఏది చర్చికి సంబంధించిన మెసేజ్, వాక్యం అందరికి అందరే, నాతో సహా. మన ఫోటోలు అంటే వాక్యం ఉంటుంది, వాక్యానుసారమైన జీవితం అక్కడ ప్రోత్సహించడం అనేది జరగట్లేదు. కాబట్టి అలాంటివన్నీ తీసేసి కేవలం ముఖ్యమైన విషయాలు మాత్రమే షేర్ చేసుకుంటే త్వరగా రీచ్ అవుతుంది ప్రజలకి. ఆ వీడియోలు తీసేటప్పుడు ఖచ్చితంగా అటువంటి దాడి జరిగేటప్పుడు నేను చెప్పాలనుకున్న ముఖ్యమైన విషయం ఏంటంటే, నాకు సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి, ఆ, ఇక్కడ నేను ఒక ప్రశ్న వేస్తాను, ఖచ్చితంగా మీకు కోపం వస్తే రావచ్చు, కానీ జవాబు కావాలి నాకు. మీ ఇళ్లల్లో ఉన్న ఆడవాళ్ళ విషయంలో ఎవడన్నా చెయ్యి పట్టి లాగితే చూసి మౌనంగా ఊరుకునేవాడు ఎవడో ఒకసారి చేతులు ఎత్తండి. మీ అమ్మనో చెల్లినో తల్లినో ఆలినో ఎవరినైనా సరే రోడ్డు మీద నడి రోడ్డులో చెయ్యి పట్టి లాగితే చూస్తూ నవ్వుతూ ఉండేవాడు, లేదంటే పోనీలే అని వదిలేసే చూసి వదిలేసేవాడు ఇక్కడ ఎవరన్నా చెప్పండి. ఎవరు లేరుగా. ఖచ్చితంగా అందరూ రెస్పాండ్ అవుతా ఉన్నారు. ఒకసారి చేతులు ఎత్తండి.
యాక్షన్ అయితే అవుతుంది.
ఖచ్చితంగా రియాక్షన్ వచ్చింది కదా, ఆ రోషం వచ్చింది కదా, అందరికీ వచ్చింది కదా.
ఇమ్మీడియట్ ఇమ్మీడియట్
మరి అలాంటి మన ఇంట్లో ఆడవాళ్ళ విషయంలో లాగా తప్పుడు కోణంలో ఎవరన్నా బిహేవియర్ చేస్తే రోషము పౌరుషం పొడుచుకుని వస్తా ఉంటే, మరి జీవం కలిగిన దేవుని యొక్క వాక్యాన్ని నడి రోడ్లో తగలబెట్టినప్పుడు ఏమైపోయింది? పౌరుషం ఏమైపోయింది? రోషం ఏమైపోయింది? ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో క్రైస్తవులు చూస్తున్నారా లేరా? అసలు చెయ్యి కూడా తాకనివ్వం మన కుటుంబంలో ఆడవాళ్ళని, మనమే ముందుకు వెళ్తాం. అలాంటిది మనం ఎక్కడో పెట్టుకున్న బైబిల్స్ వాడు బయటకు తీసుకొచ్చి తగలబెడుతున్నారంటే చూస్తూ ఎందుకు ఊరుకుంటున్నారు? తిరిగి మనం కొట్టాల్సిన అవసరం ఉందంటారా? దాన్ని కాపాడుకోలేమా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. అసలు వాడి చేతికి ఎలా వెళ్తే వాడు ఎలా తగలబెడుతున్నాడు రోడ్డు మధ్యలో అంటే అక్కడ చూస్తూ ప్రేక్షకునిలాగా నిలబడిపోతున్నాం కాబట్టి అపరాధి చేయగలుగుతున్నాడు. మనం దాన్ని కాపాడుకుందాం. వాళ్ళని తిరిగి కొట్టమని నేను చెప్పడం లేదు, అటువంటి ప్రోత్సాహం నేను ఇవ్వడం లేదు. క్రీస్తు అటువంటి ప్రేమను చూపించలేదు. కానీ ప్రొటెక్షన్ చేసుకోవాలా లేదా? యేసు క్రీస్తు వారి మీద రాళ్ల దాడి చేయడానికి వచ్చినప్పుడు శిష్యులందరూ ఆయన చుట్టూ చేరి ఆయన ప్రొటెక్షన్ ఇచ్చారా లేదా?
Yes.
సమయం అది కాదు కాబట్టి ఆయన ఆ పక్క నుండి వెళ్ళిపోయారు. మరి Bible తగలబెడుతున్నప్పుడు ఆ రోషం ఏమైపోతుంది? చూస్తూ ప్రేక్షకుల్లాగా నిలబడు నిలబడుతున్నారా? వారి యొక్క అభిమాన హీరోనే ఏమన్నా మాత్రం పొడుచుకొచ్చింది రోషం. వారి అభిమాన నాయకుడిని ఏమనంటే వచ్చేసి దమ్మటే. ఇంకెవరు? ఇటువంటి పనికి మాలిన విషయాల్లో పౌరుషం రోషం వస్తా ఉంటాయి. సిగ్గు, శరం, మానం, అభిమానం, సీవు, నెత్తురు ఏమైనా ఉన్నాయా? దేవుణ్ణి నమ్ముకుంటున్నాం అంటే అది కాదు. ఆ యొక్క వాక్యాన్ని మన ప్రాణంగా భావించాలి, మన మా మన మానంగా భావించాలి. అదే మనకు ఆధారం, మన బ్రతుకు అదే. నడి రోడ్డు మీద తగలబెడుతున్నప్పుడు చూస్తూ ఉండిపోతున్నాం అంటే చేతగాని తనమే అది. దాన్ని కాపాడుకోండి, వాడి చేతికి అది వెళ్ళనీయకుండా చూసుకోండి. Bible విషయంలో వాళ్ళ చేతికి వెళ్ళనీయకుండా చూసుకోండి. గట్టిగా పట్టుకుంటే ఏమైనా చేయగలరా? ఖచ్చితంగా ఇక్కడ ఎవరైనా సువార్త పరిచర్య చేసేటప్పుడు ఖచ్చితంగా మీలో కాస్త తెలివైన వాళ్ళని, వివేకవంతులు పక్కన తోడు తీసుకెళ్ళండి. తన్నులు తినండి అవసరమైతే, ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ వాడి చేతికి మాత్రం Bible వెళ్ళకూడదు. ఇంకొకసారి ఈ ప్రాంతంలో Bible అనేది తగలబడడం జరిగిందంటే అవసరమైతే మిమ్మల్ని మీరు తగలబెట్టుకోవడానికి కూడా మీరు సిద్ధం అవ్వాలి.
ఎస్.
మీరు ఎప్పుడైతే అలా ప్రాణానికి తెగించి మీరు ముందుకు వెళ్తారో వాడికి భయం వేసింది.
కాబట్టి mathonmadhulu మనం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. వాళ్ళని ప్రోత్సహిస్తున్న భయంకరమైన ఇక్కడ ఉన్న, ఇక్కడ కాదు భారతదేశం మొత్తం కూడా ఉంది ఈ రాజకీయ వ్యవస్థ, వారిని ప్రోత్సహించే వ్యవస్థ. ఎవరికి కూడా భయపడాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఈ ప్రాంతంలోనే ఇక్కడే మన యొక్క ఎక్కడైతే పరువు పోగొట్టుకుంటామో, ఎక్కడైతే కించపరచబడతామో, ఎక్కడైతే అవమాన పాలయ్యామో అదే ప్రాంతంలో మనము నవ్వుతూ అపవాదిని, ఆ మతోన్మాదిగాలని ఎగతాళి చేసుకుంటూ కరపత్రాలు పంచుకుంటూ వెళ్ళాలి. దేవునికి మహిమ కలిగిన గాక.
చాలా మంచి విషయాలు చెప్పారు. నేను కూడా ముందుకు వచ్చేవాడిని కాదు. అరవై రెండు దాటినాయి నా వయసు ఇప్పుడు. ఆ Bible కాలిపోవడం చూసి నా మనసు గాయపడింది.